అక్కడ రిపోర్ట్లో ఎప్పుడన్నా తేడా వచ్చిందా?
హ్మ్. హ్మ్.
వచ్చినా కూడా వీళ్ళు దాచారా? అది ఇప్పుడు సిట్లో తేలాలి.
హుహు. హ్మ్.
వచ్చినా కూడా తేడా వచ్చినా కూడా చేస్తే ఖచ్చితంగా వీళ్ళ తప్పే, jagan ప్రభుత్వం తప్పే అవుతుంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ట్రస్ట్ బోర్డు తప్పే అవుతుంది.
అవును.
ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆనాడు పదవులు అనుభవించినటువంటి వాళ్ళు, ఇందులో టీటీడీ బోర్డులో ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ టెండర్లు ఓకే చేసేవాళ్ళు, శనగపిండి, తర్వాత బెల్లము, పందార, తర్వాత బియ్యము, ఈ సంబారాలు ఏవైతే ఉంటాయో స్వామివారికి ప్రసాదాలు చేసేవి, ఇవన్నీ కొనుగోలు చేయడానికి ప్రొక్యూర్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది.
హుహు. హ్మ్. అవును. హ్మ్. హుహు.
ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీ ట్రస్ట్ బోర్డు లేకపోతే అధికారులతో ఉంటుంది. అధికారులు కూడా ఒక్కళ్ళు డెసిషన్ తీసుకోరు, అది ఒక టీమ్ డెసిషన్ ఉంటుంది.
హ్మ్.
అది పాలక మండలి ఉన్నప్పుడు పాలక మండలి తీసుకుంటుంది.
అవును.
అప్పుడున్నటువంటి పాలక మండలిలో ప్రశాంతి రెడ్డి ఉన్నారు, పార్థసారథి ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు, కరుణాకర్ రెడ్డి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళలో కరుణాకర్ రెడ్డి మాట్లాడదు, చెవిరెడ్డి మాట్లాడట్లా, వీళ్ళు మాట్లాడట్లా.
హ్మ్.
చెవిరెడ్డి అపార భక్తుడు, చేతికి ఉంగరం కూడా ఎట్ట దండం పెట్టుకుంటా ఉంటాడు ప్రతిసారి.
హ్మ్. అదే.
మరి అతను ఎందుకు మాట్లాడట్లేదు అనేది అనుమానాస్పదం.
హ్మ్. హ్మ్.
అతను ఎందుకు చెప్పట్లేదు ఈ విషయంలో?
అవును. అవును. హ్మ్.
ప్రొక్యూర్మెంట్లో తేడా జరిగిందా, తిన్నారా, అందుకనే చెప్పట్లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రశాంత్ రెడ్డి అప్పట్లో ఇప్పుడు తెలుగుదేశం